అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 19th December Thursday international మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ చూద్దాం. సో అందరూ అనుకున్నట్టుగానే ఫెడరల్ చీఫ్ జెరోమ్ పోవెల్ గారు ఒక 0.25% మేర వడ్డీ రేట్లను తగ్గిస్తూ ఒక కీలకమైన నిర్ణయాన్ని తీసుకున్నారు. అయితే 2025లో, అంటే వచ్చే సంవత్సరంలో వడ్డీ రేట్ల తగ్గింపు పెద్దగా ఉండకపోవచ్చు అన్న ఒక సంకేతాన్ని, ఒక బలమైన సంకేతాన్ని ఆయన ఇచ్చారు. ప్రస్తుతానికి 4.5%గా ఉన్న అక్కడ వడ్డీ రేట్లని 4.25%కి తగ్గించారు. "Today was a closer call, but we decided it was a right call" అంటూ చెప్పారు. అండ్ దీనికి తోడు గైడెన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో, అంటే 2025లో పెద్దగా మనకి వడ్డీ రేటు తగ్గే అవకాశాలు లేవు, ఒకవేళ తగ్గినా మ్యాక్సిమం ఒక 0.5% వరకు తగ్గే ఛాన్సెస్ మాత్రమే ఉన్నాయి అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను బట్టి చూస్తే ఈ అంత ఎఫెక్ట్ ఉండకపోవచ్చేమో అన్న ఒక సంకేతాన్ని మార్కెట్స్ చాలా కీన్గా అబ్జర్వ్ చేశాయి. Fed indicate that it probably would only lower twice more in 2025, according to the closely watched dot plot matrix of individual members' futures rate expectations. అది సో దీంతో నిన్న ఈ ప్రకటన నేపథ్యంలో యుఎస్ మార్కెట్స్లో కొద్ది సెల్ ఆఫ్ అయితే చూసాము. వరుసగా యుఎస్ మార్కెట్స్లో డౌజోన్స్, ఎస్పెషల్లీ డౌజోన్స్ 10వ సెషన్లో కూడా నష్టపోయింది. దాదాపు 1100 పాయింట్లు పీక్ నుంచి కరెక్ట్ అవ్వడం అయితే చూసాం. నిన్న 2.5% మేర డౌజోన్స్ నష్టపోగా S&P 500 దాదాపు 3%, నాస్డాక్ 3.5% మేర కోల్పోయింది. ఏషియన్ మార్కెట్స్లో ట్రెండ్ బలహీనంగా ఉంది. Most of the Asian markets అన్ని కూడా, లైక్ నికాయ్ అండ్ హాంకాంగ్ రెండు 1%కి పైగా నష్టపోగా షాంఘై మాత్రం దాదాపుగా 0.5% వరకు నష్టాలతో ట్రేడ్ అవుతోంది. సో దీన్ని బట్టి మన మార్కెట్స్ మీద కూడా ఇవాళ ఎఫెక్ట్ కొద్దిగా గట్టిగా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. గోల్డ్ ఒక 2% మేర క్షీణించింది. వడ్డీ రేట్లు తగ్గిస్తాం కొద్ది గొప్ప అని చేసిన ప్రకటన నేపథ్యంలో $2626 దగ్గర గోల్డ్ ట్రేడ్ అవుతోంది. ఆయిల్ $73 దగ్గర ట్రేడ్ కావడం చూస్తున్నాం. సో ఇది ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి మేజర్ అప్డేట్స్. నిన్న ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ నెట్ సెల్లర్స్గా నిలిచారు మన మార్కెట్స్లో. వరుసగా మూడవ రోజు కూడా selling. 1317 crores worth of స్టాక్స్ని వాళ్ళు నిన్న సెల్ చేయగా, డొమెస్టిక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ నిన్న 4100 క్రోర్స్ దాదాపుగా స్టాక్స్ నిన్న కొనుగోలు చేయడం మనం అబ్జర్వ్ చేయొచ్చు. స్టాక్స్ పరంగా బ్యాంక్ ఆఫ్ బరోడా దాదాపు 10,000 కోట్ల రూపాయల వరకు నిధులు సమీకరించాలని చెప్పి చూస్తుంది లాంగ్ టర్మ్ బాండ్స్ జారీ చేయడం ద్వారా. FDC, the company received final approval from USFDA for abbreviated new drug application and cefixime 400 mg tablets కోసం ఫైనల్ అప్రూవల్ వచ్చింది వాళ్ళకు USFDA నుంచి. IOL Chemicals, the company in its board meeting to consider stock split. Stock split చేయడానికి బోర్డు డెసిషన్ తీసుకుంటూ డిసెంబర్ 27వ తారీఖున. బోరోసిల్ రెన్యూబుల్స్ 450 కోట్ల రూపాయల వరకు రైట్స్ ఇష్యూ ద్వారా జారీ చేయాలని చెప్పి గతంలో అనుకున్నారు. ఆ నిర్ణయాన్ని వాళ్ళు క్యాన్సిల్ చేసుకున్నారు. ఇప్పుడు ప్రిఫరెన్షియల్ అలాట్మెంట్ ద్వారా 600 కోట్ల రూపాయల వరకు సమీకరించాలని చెప్పి నిర్ణయాన్ని తీసుకున్నారు. ఇన్ఫోసిస్ కోల్కతాలో 426 కోట్ల రూపాయలతో ఒక కొత్త డెవలప్మెంట్ సెంటర్ని ప్రారంభించింది. ITC hotels ITC నుంచి డీమెర్జ్ చేసి సపరేట్గా లిస్ట్ చేయబోతున్న ఆలోచన చాలా కాలం చేస్తుంది. ITC దీనికి సంబంధించిన రికార్డ్ డేట్ని కూడా నిన్నే ప్రకటించింది. అయితే అలా ప్రకటించడంతో పాటు రైవల్ కంపెనీలైన ఈస్ట్ ఇండియా హోటల్స్లో అండ్ వాటా తీసుకుందన్నట్టుగా ఒక interesting update. The company acquired 2.44% stake of EIH and 0.53% stake of HLV from Russell Credit అన్న కంపెనీ నుంచి వీళ్ళు వాటాలు తీసుకున్నారు. DOMS ఇండస్ట్రీస్లో ఫ్యాబ్రికా ఇటాలియనా ఈక్విటీ షేర్స్ నిన్న విక్రయించింది. దాదాపు 4.57% మేర వాటా విక్రయించడం చూస్తున్నాం. ఏషియన్ పెయింట్స్లో ఇద్దరు సీనియర్ ఎగ్జిట్స్ కనిపించాయి. శ్యామ్ స్వామి అని వైస్ ప్రెసిడెంట్ హోమ్ డెకర్, అలాగే retail sales vice president Vishnu Goyal రాజీనామా చేసి వెళ్ళిపోయారు. ముందే అంతంత మాత్రంగా ఉన్న ఏషియన్ పెయింట్స్ పరిస్థితికి ఇది మరింత అగ్నికి గాలి తోడైనట్టు అయింది. స్టీల్ ఎక్స్చేంజ్ ఆఫ్ ఇండియా 600 కోట్ల రూపాయల వరకు సమీకరించబోతోంది క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషన్ ప్లేస్మెంట్ ద్వారా. Zaggle prepaid qualified institution placement ద్వారా నిధులు సమీకరించబోతుంది. ఇందుకోసం 550 రూపీస్ ఫ్లోర్ ప్రైస్గా నిర్ణయించారు. Vakrangee company partner with Canara Bank to offer banking services offer చేయడానికి వక్రంజీ కెనరా బ్యాంక్తో ఒప్పందం కుదుర్చుకుంది. సో ఇది ఇన్వెంటర్స్ నాలెడ్జ్ ఇవాళ మార్కెట్స్లో లిస్ట్ కాబోతోంది. 1329 rupees issue price fix చేయడం అయితే చూసాం. ఓవరాల్గా qualified institution portion 45 times, retail portion 11 times and ఓవరాల్గా 50 to 53 times over subscribe అయిన ఇష్యూ. సో దీని మీద కూడా హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. నిన్న 3 ఇష్యూస్ బంపర్ లిస్టింగ్ వచ్చిన తరుణంలో సో దీని మీద కూడా హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అండ్ దీనికి కూడా రాకేష్ ఝున్ఝున్వాలా ఫ్యామిలీ ప్రమోట్ చేసిన కంపెనీ కాబట్టి ఎక్స్పెక్టేషన్స్ మరింతగా అయితే ఉన్నాయి. FPI selling ahead of Fed meet drags market down for third day. వరుసగా మూడవ రోజు కూడా మన మార్కెట్స్లో సెల్లింగ్ అయితే వచ్చింది. ఈ వారంలో 8,000 కోట్ల రూపాయల వరకు ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ విక్రయించి బయటపడటం అయితే చూసాం. ఎందుకంటే రకరకాల కారణాలు, ఫెడ్ సంబంధించిన కారణాలు మార్కెట్స్ అని కొద్దిగా బలహీనత వైపు. SEBI tightens SME IPO rules, limits promoters OFS to 20%. ఇక్కడ ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో ఎస్ఎంఈ ఐపీఓల మీద, ఎందుకంటే విపరీతమైన ఉత్సాహం ఇప్పుడు ఎస్ఎంఈ ఐపీఓలో కనిపిస్తుంది. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ డబ్బులు దండుకునే ప్రయత్నం చేస్తున్న ఇది మనం చూస్తున్నాము. సో దీన్ని కొద్ది గొప్ప అడ్డుకోవడానికి సెబీ ప్రయత్నాలు చేస్తుంది. అందువల్ల ఎస్ఎంఈ ఐపీఓస్లో ప్రమోటర్స్ ఆఫర్ ఫర్ సేల్ ద్వారా అమ్ముకునే అవకాశాన్ని గరిష్ట పరిమితిని 20%కి వాళ్ళు పెంచారు. అండ్ దీనికి తోడు revamps norms for merchant bankers and custodians. So ఇది మేజర్ అప్డేట్ ఎస్ఎంఈ ఐపీఓలకు సంబంధించి. రిటాలియేటరీ ప్రైజింగ్ మెకానిజం కనుక తీసుకున్నట్టయితే, అంటే మనం ఇతర దేశాల నుంచి, అంటే అమెరికా నుంచి మనం దిగుమతి చేసుకున్నప్పుడు దిగుమతి సుంకాలు చాలా గరిష్టంగా కొన్ని వస్తువుల మీద విధిస్తున్నాం.
అలాగే ఇప్పుడు అమెరికా కూడా ఒకవేళ ఇండియా నుంచి దిగుమతి చేసుకునే వస్తువుల మీద అదే స్థాయిలో పన్నులు విధిస్తే ఇంపాక్ట్ కూడా గట్టిగానే ఉంటుంది. అందువల్ల సో దీని మీద ఎలాంటి ఇది ఉంటుంది, తర్వాత చర్యలు ఏ స్థాయిలో ఉంటాయన్నది మనం ఇప్పటికిప్పుడు చెప్పడం కష్టం, కానీ బట్ చూడాలి. For low and middle income groups ఒక కొత్త హోమ్ లోన్ స్కీమ్ని కొలేటరల్ లేకుండా, అంటే బిలో 20 లక్షలు ఉన్నప్పుడు lower and middle income groups కోసం 20 లక్షల కంటే తక్కువ రుణం అవసరమైనప్పుడు ఎలాంటి తనఖాలు లేకుండా, ఎలాంటి కొలేటరల్ లేకుండా ఇచ్చే ఆలోచనని ప్రభుత్వం చూస్తోంది. The government is forming up a zero collateral housing loan scheme for low and middle income groups which will offer up to 20 lakhs with minimal documentation or third party guarantee అని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. అయితే ఇంకా దీని మీద విధి విధానాలు రావాల్సిన అవసరం ఉంది. ఒకవేళ ఇదే కనుక జరిగినట్టయితే రియల్ ఎస్టేట్కి, అఫోర్డబుల్ హౌసింగ్ సెగ్మెంట్కి కొద్ది గొప్ప బెనిఫిట్ ఉండే ఛాన్సెస్ అయితే మనకు ఉన్నాయి. ఇన్ఫ్లేషన్ వివిధ హౌస్ హోల్డ్స్ మీద ఇంపాక్ట్ చూపిస్తుంది. గ్రాసరీ, కన్జ్యూమర్ గూడ్స్ ఇవన్నీ కూడా కాస్ట్లీ అయ్యాయి, ఇంకా అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. దీంతో ఇన్ఫ్లేషన్ కొద్దిగా గట్టిగానే బైట్ చేస్తుంది మనల్ని. ట్రాన్స్ రైల్ IPO వస్తున్న సంగతి మనకు తెలుసు. ఇవాళ నుంచి ప్రారంభమై 23వ తారీఖు వరకు ఉండబోతుంది. 410 నుంచి 432 మధ్య ప్రైస్ బ్యాండ్ అయితే ఫిక్స్ చేశారు. ఈ IPO ద్వారా 839 కోట్ల రూపాయల వరకు కంపెనీ సమీకరించాలని చెప్పి చూస్తోంది. ఇందులో 439 కోట్ల రూపాయల ఆఫర్ ఫర్ సేల్ అయితే 400 కోట్ల రూపాయలు ఫ్రెష్ ఈక్విటీ, అంటే కంపెనీలోకి నిధులు వస్తున్నాయి. విస్తరణ ప్రణాళిక కోసం ఈ డబ్బులు వీళ్ళు వినియోగించుకుంటారు. ఇది EPC అంటే engineering, procurement and construction company. ఇది సుదీర్ఘమైన అనుభవం ఉంది వీళ్ళకి. ప్రమోటర్స్ వాటా 84.5 నుంచి 71కి తగ్గుతుంది పోస్ట్ IPO తర్వాత. సో వాల్యుయేషన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో AsianPaints తమ ఆల్టర్నేట్ investment ఫండ్ మెకానిజం ద్వారా ఇందులో ఇన్వెస్ట్ చేసింది దాదాపు 8%. అప్పుడు ఇన్వెస్ట్ చేసినప్పుడు 140 రూపాయలు చొప్పున ఇన్వెస్ట్ చేశారు. ఇప్పుడు ఈ ప్రైస్ ఒక 3-4 రెట్లు <clears throat> అధికంగా ఉంది. సో 410 రూపాయలకు వస్తున్న సంగతి మనకు తెలుసు. అయినప్పటికీ కూడా ఈ సెగ్మెంట్లో దాదాపు 55 PEతో పీర్ కంపెనీస్ కోట్ అవుతుండగా వీళ్ళు 24 PEతో మార్కెట్లోకి వస్తారు. డీసెంట్ వాల్యూ ఉంది కాబట్టి మేబీ లాంగ్ టర్మ్ ఆలోచన ఉన్న వాళ్ళు దీన్ని సబ్స్క్రైబ్ చేసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. సో దీన్ని మనం కన్సిడర్ చేయాలి. VaTech వ్యాబాక్ నిన్న 11% మేర పతనం అవడం చూసాం. ఎందుకంటే సౌదీ నుంచి ఒక వచ్చిన ఆర్డర్ ఒకటి క్యాన్సిల్ అయిన తరుణంలో. అయితే most of the analyst community దీని ఒక బయింగ్ ఆపర్చునిటీగా చూస్తున్నారు. లాంగ్ టర్మ్ ఆలోచన ఉన్న వాళ్ళు ఈ స్టాక్ని అక్వైర్ చేసుకునే సమయం ఇది అని చెప్పి కూడా ఒక సూచన, సలహా చేస్తున్నారు. మొబిక్విక్ నిన్న దాదాపుగా 58% listing gains, Vishal Megamart 33%, Sai life science కూడా దాదాపు 18% మేర ప్రీమియంతో లిస్ట్ అయింది. సో ఇదే దూకుడు కొనసాగే అవకాశం ఉంది కొద్ది రోజుల పాటు. అయితే ఫ్రెష్గా తీసుకోవాలనుకుంటే మాత్రం మేబీ కొద్దిగా వెయిట్ చేసి సెటిల్ డౌన్ అయిన తర్వాత అప్పుడు మనం తీసుకోవడం మంచిది. HZL power తన పవర్ నీడ్స్ దాదాపుగా ఆర్ఈ నుంచి అంటే రెన్యూబుల్ ఎనర్జీ ద్వారా 70% వరకు పవర్ రిక్వైర్మెంట్స్ని అలా వాడుకుంటున్నాము, అలా వాడుకుంటామని చెప్పి చెప్తుంది. దీంతో ఖర్చులు నియంత్రణలో ఉంచుకుంటే లాభాలు కూడా పెరుగుతాయి. ఎయిర్టెల్ ఆఫ్రికా రెవెన్యూ గ్రోత్లో ఇతర రైవల్స్ని బీట్ చేసి ముందుకు దూసుకువెళ్తోంది. ఈసారి క్రిస్మస్ అలాగే న్యూ ఇయర్ కోసం మోస్ట్ ఆఫ్ the hotels అన్నీ బుక్ అయిపోయాయి. IHCL లాంటివి మరింతగా బెనిఫిట్ తీసుకునే అవకాశం ఉంది. ITC లాంటివి ఈసారి అన్నట్టు కూడా ఒక వార్త మనం ఇక్కడ చూస్తున్నాము. సెనోర్స్ IPO, యూనిమెక్ ఇలా మోస్ట్ ఆఫ్ the companies అన్ని కూడా IPO కొత్తగా వస్తున్నాయి. గ్రే మార్కెట్ డ్యామ్ క్యాపిటల్ అడ్వైజర్స్కి దాదాపు 42% మేర ప్రీమియం వర్కౌట్ అవుతుంది. మమతా మేస్ట్రీ 41%, సెనోర్స్ ఫార్మా 31, 32%, ట్రాన్స్ రైట్కి దాదాపు 30% మేర ప్రీమియం అయితే గ్రే మార్కెట్లో ఉంది. సో దీన్ని బట్టి మీరు నిర్ణయాలు తీసుకోవచ్చు. అయితే ఈరోజు మార్కెట్స్ కొద్దిగా కరెక్షన్ అయిన తర్వాత కరెక్షన్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి ఈరోజు. సో ఇది ఎలాంటి ఇంపాక్ట్ ఈ గ్రే మార్కెట్ ప్రీమియం మీద కూడా కనిపిస్తుంది చూడాలి. డైరెక్ట్ ట్యాక్స్ మాపప్ మనకి దాదాపు 16.5% మేర పెరిగింది. సో డిసెంబర్ 17 వరకు వచ్చిన రిపోర్ట్ ప్రకారం సో డైరెక్ట్ ట్యాక్సెస్ గ్రోత్ కూడా చాలా స్ట్రాంగ్గానే ఉంది. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో government may target FY26 fiscal deficit at 4.4% of GDP. ఇప్పుడు ఇండిగో అండ్ బెర్జర్ పెయింట్స్ రెండు బెనిఫిట్ తీసుకునే అవకాశం ఉంది. ఈవెన్ బిర్లా ఓపస్ వస్తే దాని ఇంపాక్ట్ ఏషియన్ పెయింట్స్ మీద ఉంటుంది. కానీ సో చిన్న కంపెనీస్ అయిన బెర్జర్ అండ్ ఇండిగో మీద ఉండకపోవచ్చు. ఎందుకంటే వీళ్ళు రీజనల్ ప్లేయర్స్, కొన్ని స్పెసిఫిక్ ప్రాంతాలకు మాత్రమే పరిమితం అయ్యారు కాబట్టి ఏషియన్ పెయింట్స్ మీద పడినంత ఇంపాక్ట్ ఈ రెండు మీద ఉండదు. సో ఇండిగో, బెర్జర్ని లాంగ్ టర్మ్ కోసం కన్సిడర్ చేయవచ్చు అనేది వివిధ అనలిస్ట్ కమ్యూనిటీ ఇస్తున్న సలహా, సూచన. అల్యూమినియం ఇప్పుడు when compared with other metals కొద్దిగా వెనకబడి ఉంది. ఇది కూడా క్యాచప్ అవుతే హిందాల్కో బెటర్ ప్లేస్లో ఉంటుంది అని చెప్పి దాదాపు 750 రూపాయల దాకా with broking companies target price ఇస్తున్నాయి హిందాల్కోకి. Mutual funds banking, IT stocks మీద ఎక్స్పోజర్ తీసుకుంటున్నాయి, అది పెరిగింది. శ్రీరామ్ ఫైనాన్స్ దాదాపు 20% మేర పీక్ నుంచి కరెక్ట్ అయింది కాబట్టి మేబీ రీజనబుల్ వాల్యుయేషన్స్ దొరుకుతుందని చెప్పి కేఐఈ రికమెండ్ చేస్తుంది with target price of 3650. నిన్న కేఫిన్ టెక్నాలజీస్ 7.5% మేర పెరిగింది. బ్లాక్ రాక్ చెందిన అలాద్దీన్ ప్రొవైడర్ నెట్వర్క్ కంపెనీతో వీళ్ళు ఒప్పందం కుదుర్చుకున్నారు. లే ట్రావెన్యూస్ టెక్నాలజీ ఈజీగో 4.5% మేర పెరిగింది. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.